అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మేనిఫెస్టోలో లేనప్పటికీ ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుదే, ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. భారీ వర్షాలకు పొంగి పొర్లుతున్న వంకలు, వాగులు, జల దిగ్బంధంలో 10 గ్రామాలు, నిలిచిపోయిన రాకపోకలు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు. మదనపల్లిలో చిన్నారులను, యువతను విశేషంగా ఆకర్షిస్తున్న టైటానిక్ ఎగ్జిబిషన్ మ్యూజియం దక్షిణ భారతదేశానికే తలమానికమైన ఎగ్జిబిషన్ ఇప్పుడు మదనపల్లిలో. సూపర్ జీఎస్టీ సూపర్ బెనిఫిట్స్ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీని జెండా ఊపి స్వయంగా ట్రాక్టర్ను నడిపిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే, గ్రామాలు మరియు పట్టణాల ప్రజా రవాణా వ్యవస్థలో ఆటో డ్రైవర్ల పాత్ర కీలకమని, విద్యార్థి దశలో ఆటో డ్రైవర్లతో ఏర్పడిన భావోద్వేగ బంధాన్ని మరిచిపోలేనని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ పేర్కొన్నారు.
శనివారం ఉదయం మదనపల్లిలోని కేఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో రవాణా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, జిల్లా collector Nishant Kumar, sub collector కళ్యాణీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించడంలో భాగస్వామి కావడం చాలా ఆనందంగా ఉందన్నారు. పశ్చిమ దేశాలలో బస్సులు, మెట్రో ట్రైన్ లాంటి ప్రజా రవాణా వ్యవస్థ ఎక్కువగా ఉపయోగంలో ఉంటుందని, భారతదేశంలో జనాభా ఎక్కువగా ఉండడం వలన ప్రజా రవాణా సరిపోతన్నారు. తాను సివిల్ సర్వీసెస్ పరీక్షకు ప్రిపేర్ అయ్యేటప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్లేటప్పుడు ఆటో డ్రైవర్ల ద్వారా తీసుకున్న సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేనన్నారు. విద్యార్థిగా ఉన్న సమయంలో ఎంతో మంది ఆటో డ్రైవర్లతో భావోద్వేగమైన సంబంధాలు తనకు ఉన్నాయని పేర్కొన్నారు. ఆటో డ్రైవర్ల పర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా అమలు చేస్తున్నామని, జీఎస్టీ 2.0 ద్వారా ఆటో డ్రైవర్లకు ఆటో మెయింటెనెన్స్ ఖర్చు తగ్గిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం మాత్రమే ప్రజల సంక్షేమం గురించి ఆలోచిస్తుందన్నారు. గతంలో పేదలందరికీ ఇళ్ల పథకంలో కేవలం కేంద్ర ప్రభుత్వం అందించే సహాయాన్ని మాత్రమే ప్రజలకు ఇచ్చేవారిని, ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాయన్నారు. ఈ రోజు అమలు చేస్తున్న ఆటో డ్రైవర్ల సేవలో పథకం సూపర్ 6 మేనిఫెస్టోలో లేదని, అయినప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ పథకానికి శ్రీకారం చుట్టారన్నారు. నారా లోకేష్ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చేశారని, ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తున్నారన్నారు. ఏ చిన్న సమస్య లేకుండా మెగా డిఎస్సిని పూర్తి చేశారన్నారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా తాను అందుబాటులో ఉన్నారు. మదనపల్లె సబ్ కలెక్టర్ చెల్లా కళ్యాణి మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయల నగదును అందించడం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదని వారి ఆత్మ గౌరవాన్ని పెంచడమన్నారు. లబ్ధిదారులకు సమస్య ఉంటే వారి సమస్యను రవాణా శాఖ దృష్టికి తీసుకురావచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో Madanapalle municipal commissioner Pramila, market committee chairman Jangala Sivaram, Telugu Desam నాయకులు ఆర్జే వెంకటేష్, ఎస్ఏ మస్తాన్, నవీన్ చౌదరి, రఘుపతి నాయుడు, టమోటా మండి నాగయ్య, చిప్పిలి గురునాథ్ యాదవ్, మల్లికార్జున్ నాయుడు, జాఫరునిసా, భారతీయ నాయుడు, బాలమణి శేఖర్, రాజేష్, గట్టు నాయుడు, మేస్త్రి శ్రీనివాసులు, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, రవాణా శాఖ అధికారులు, సిబ్బంది, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
మనము వాళ్ళకు ఆర్థికంగా బలోపేతం అవుతారు. రాష్ట్రానికి దేశానికి ఒక సందేశం ఇవ్వడానికి రాష్ట్రానికి ఒక మంచి ముఖ్యమంత్రి ఉంటే నిత్యం నిరంతరం ఆటో యూనియన్లు, ఆటో డ్రైవర్లు, ఆ డ్రైవర్ ఓనర్ల గురించి ఆలోచన చేసే ప్రభుత్వం భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఒకే ఒక ప్రభుత్వం, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ రోజు మీరు తెలుసుకోవాలా, ఈ రోజు మీకు 15,000 రూపాయలు డబ్బులు ఇచ్చేసి రేపటి నుంచి డైలీ ఫైన్ వేసేసి వెయ్యి వెయ్యి చెప్పున మీ దగ్గర ఫైన్ వసూలు చేసేసి ఆ 15,000 వెనకదా నుంచి పీకేస్తే మళ్ళీ మీకు సహాయం చేసినట్టు కాదు, మీ జీవితాల్లో రోడ్లు వేసినట్టు. మేము చెప్తున్నాము, ఈ రోజు ఈ ప్రభుత్వం మీది. మీకు తెలుసో లేదో, గత 5 సంవత్సరాలు మదనపల్లి పట్టణం అంతా గుంతలమయం అయిపోయింది. ఆ గుంతలమయం పూడ్చడానికి ఈ రోజు కూడా నానా కష్టాలు నేను పడుతున్నాను. ఎక్కడ కూడా ఆర్థికంగా రాష్ట్రం ఒక్కసారిగా పూర్తిగా కూల్చేశారు. ఆర్థికంగా ఎక్కడ అభివృద్ధి లేదు. రాష్ట్ర పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఎక్కడ ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ వచ్చేసింది పూర్తి రాష్ట్రం. ఇటువంటి రాష్ట్రానికి మళ్ళా ఎక్కడికెక్కడ గాడిలో పెట్టడానికి మీకు తెలుసో లేదో, గత 5 సంవత్సరాలు మున్సిపాలిటీలో 10 కోట్ల రూపాయలు కూడా అభివృద్ధి జరగలేదు. సిగ్గుచేటుగా తల వంచుకోవాల్సిన అవసరం ఉంది. మీకు బాగా గుర్తుండాలి, 2009-14.
స్థానిక శాసనసభ్యులు శాఖ గారికి, నా కొలీగ్ సబ్ కలెక్టర్ మదనపల్లి కళ్యాణి గారికి, రవాణా శాఖ సంబంధించిన అధికారులు, ఇక్కడికి హాజరైన మన పట్టణాల్లో రవాణా వ్యవస్థలు మరి వాళ్ళ భుజాల మీద నడిపిస్తున్న ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా నా నమస్కారం.
ఈరోజు చాలా సంతోషం ఉంది. ఇంతమంది డ్రైవర్ సోదరులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మీ అందరికీ తెలిసినట్టుగా ఈరోజు ఈ ఆటో డ్రైవర్ సేవలో ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం ప్రతి ఒక్క auto driver, taxi cab driver, taxi driver వీళ్ళందరికీ సంవత్సరానికి 15,000 చొప్పున ఆర్థిక సాయం ప్రకటిస్తుంది. మన దేశంలో ఈ మన చెప్పిన category auto drivers, taxi cab drivers ఎంత కీలకమైన పాత్రని పోషిస్తున్నారో మన అందరికీ తెలుసు. మన చాలా అభివృద్ధి చెందిన డెవలప్డ్ కంట్రీస్, వెస్టర్న్ కంట్రీస్ చూస్తే అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్, ప్రభుత్వం నడిపే రవాణా వ్యవస్థ చాలా ఒక అభివృద్ధి ఒక లెవెల్ దాటి ఉంటుంది. ప్రతి చోటుకి వెళ్ళాలంటే మెట్రోస్ కానీ, చిన్న rails, rapid rails corridors, public buses ఉంటాయి. చాలా సులభంగా పబ్లిక్ జనాలు అక్కడ అలాంటి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ని వాడుకొని ఎక్కడ చేరాలంటే చేరవచ్చు. కానీ మన దేశం చూస్తే
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం కొద్దిసేపట్లో మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించబోతున్నారు. ఇందులో భాగంగా మన కలెక్టర్ గారు మన కాన్స్టిట్యుయెన్సీలో మన మదనపల్లి వాసులతో సెలబ్రేట్ చేసుకోవాలని ఇక్కడి వరకు వచ్చారు. Sir, Madanapalle, on behalf of Madanapalle people, sir, we really thank you, sir, for this. అయితే ఈ పథకంలో 435.35 కోట్లు ఖర్చు పెట్టి మన రాష్ట్ర ప్రభుత్వం 2,90,000 లబ్ధిదారులకు, ఆటో డ్రైవర్లకు ఏటా 15,000 రూపాయలు తమ అకౌంట్లలో డైరెక్ట్ గా జమ చేయడానికి స్టార్ట్ చేసింది ఈ ప్రోగ్రామ్.
జీఎస్టీ తగ్గించడంలో రైతులు వాడే పనిముట్లు, ట్రాక్టర్లు, ఇతర వస్తువుల ధరలు తగ్గి రైతులకు లాభం చేకూరుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
నేడు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో స్థానిక మిషన్ కాంపౌండ్లో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ బెనిఫిట్స్ ర్యాలీని ఎమ్మెల్యే షాజహాన్ బాషా జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే స్వయంగా ట్రాక్టర్ను నడుపుతూ 5 కిలోమీటర్లు ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో దేశవ్యాప్తంగా అమలవుతున్న జీఎస్టీని సమూలంగా మార్పు చేసి రైతులకు సంబంధించిన వస్తువులు, ట్రాక్టర్లు, ఇతర పనిముట్లపై పెద్ద ఎత్తున ధరలు తగ్గడం రైతులకు మేలు చేకూరే కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తూ రైతు పక్షపాతిగా చంద్రబాబు నాయుడు గుర్తుండిపోతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో agriculture JD Sivanarayana, AD Ramesh Raju, commercial tax assistant commissioner Chiranjeevi, Lakshmi Prasanna, ఎంపీడీఓ తాజ్ మసూర్, ఏవో నవీన్ కుమార్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు చిక్కిలి గురునాథ్ యాదవ్, గట్టు చంద్రశేఖర్ నాయుడు, జాన్ బాబు, మంజునాథ్, శ్రీరామ్ వినోద్ కుమార్, జీవి నాయుడు, ఈశ్వర్ నాయుడు, మాజీ కౌన్సిలర్ రాధమ్మ, పులి మహాలక్ష్మి, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉమ్మడి ప్రభుత్వం భారతదేశ విలువలను చాటుతూ ఒక్కసారిగా జిఎస్టి చాలా ఎక్కువ ఉన్నది, ఆ జిఎస్టికి సౌలభ్యం చేసి ప్రజలకు అనుకూల వాతావరణం చేసి ఎక్కడ జిఎస్టి భారం లేకుండా రైతులకు చేసిన చరిత్ర ఈ ఉమ్మడి ప్రభుత్వం. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతి, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పక్షపాతి. ఎప్పుడు కూడా కానీ రాష్ట్రం ఎదగల్లా, రాష్ట్రం అన్ని విధాలుగా బాగుండాలా, రాష్ట్ర సుభిక్షం కోసం ఈరోజు కేంద్రంతో ఒక మన ఐక్యత ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు దీనికి పూర్తి బాధ్యతగా ఉన్నారు. పార్టీ కష్టకాలంలో పవన్ కళ్యాణ్ గారు పార్టీకి నేను ఉన్నానని చెప్పి పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో కలిసింది, ఆయనతో నడిచింది. అదే ఈ రోజు 164 సీట్లకు ఒక
కూటమి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో దానిని సూపర్ 6 లో భాగంగా అమలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తామని చెప్పినప్పుడు ఆటో వాళ్ళందరూ కూడా మాకు ఇబ్బంది అవుతుంది, మా బతుకు భారం అవుతుంది అని చెప్పినప్పుడు వారిని కూడా దృష్టిలో పెట్టుకుని వారికి కూడా ఆర్థికంగా మేలు చేకూర్చాలనే ఉద్దేశంతో దాదాపు 3 లక్షల మందికి కుటుంబాలకి ఈరోజు ఆటో వాళ్ళకి 15,000 రూపాయల చొప్పున ఒకేసారి నిధులు విడుదల చేయడం చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామం. అందుకు ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా ఈ కార్యక్రమం చాలా ఎంతో సంతోషకరమైనది. మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద ఇక్కడ కూటమి ప్రభుత్వంలో అన్ని పార్టీల వాళ్ళు కలిసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేస్తున్నారు. వర్షం వచ్చినా కూడా ఇంతమంది హాజరై ఈ కార్యక్రమానికి అధికారులు, అనధికారులు, పార్టీ కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
నమస్కారం. ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో అన్న మదనపల్లి ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా అన్న గారికి మరియు ఇక్కడికి వచ్చిన రెవెన్యూ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ ఆఫీసర్స్, రైతులు, మదనపల్లి ప్రజలు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలందరికీ కూడా వందనాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం జిఎస్టి గురించి, జిఎస్టి అనేది లాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి కూడా చాలా ప్రజల మీద చాలా ఇంపాక్ట్ జరిగింది. ఇప్పుడు ఉన్న మన కూటమి ప్రభుత్వం బీజేపీ, తెలుగుదేశం, జనసేన, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకి మంచి ఇప్పుడు 5% 18%
ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ ఫోర్డ్ ఆధ్వర్యంలో స్థానిక జెడ్పీ హైస్కూల్లో 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ విద్యార్థులకు అనువైన ల్యాబ్ ను నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో DYEO Lokeshwar Reddy, MEO Prabhakar Reddy, Rajagopal, ZP high school head master Subbareddy, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, ఫోర్డ్ సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
పని చేస్తూ, వర్క్ చేస్తూ, లర్నింగ్ బై డూయింగ్ కాన్సెప్ట్తో నేర్చుకుంటే బాగా బుర్రకి ఎక్కువ ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు ఆలోచన కూడా అలాగే ఉంది. దానికి అనుగుణంగా మన ఫోర్డ్ సంస్థ వారు ఇక్కడ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేశారు. సో నేను ఫోర్డ్ సంస్థని ఇంకోసారి రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మన సార్ గారి కాన్స్టిట్యున్సీ నిమ్మనపల్లి, రామసముద్రం, ఈ రెండు కాన్స్టిట్యున్సీ కూడా మీకు అవకాశం ఉంటే రెండు ల్యాబ్స్ ఎస్టాబ్లిష్ చేస్తే మరింత మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం. అలాగే ఈ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన physics teachers head master request ఏమంటే, దయచేసి ఈ ల్యాబ్ను సద్వినియోగం చేసుకొని పిల్లలకు ఉపయోగం తీసుకొస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఉండేవాళ్ళు. చదువు లేదంటే సపోజ్ నాకు చదువు రాదు, నా దగ్గర ఒక మంచి మీరు ఆర్టికల్ రాసి ఒక బుక్ ఇస్తారు, నేను దాంట్లో ఫొటోస్ ఉన్నాయని చూస్తాను. ఫొటోస్ ఉంటే ఫొటోస్ చూసి తిప్పి పక్కన పెట్టేస్తాను. చదివేదంటే నేను అదే చదువు ఉంటే దాంట్లో ఉన్న ఏమున్నది, దాంట్లో నాలెడ్జ్ నేను గెయిన్ చేస్తాను. ఆ నాలెడ్జ్ నేను ఎక్కడో ఒక తాను వినియోగిస్తాను. ఆ నాలెడ్జ్ వల్ల నేను 10 మందికి చెప్తా, ఆ 10 మంది ఆ నాలెడ్జ్ గెయిన్ చేస్తారు. ఆ దానివల్ల సమాజానికి సేవ్ అవుతుంది. అలాగా మీరు ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి జెడ్పీహెచ్ స్కూల్ అంటే అది ఒక ప్రతిష్టాత్మకమైన స్కూల్, విలువలతో ఉన్న స్కూల్ ఇది. రాష్ట్రంలోనే మీకు తెలుసో లేదో 9/14లో నేను 9 నవంబర్ అట్లా వచ్చాను. నేను ఒకసారి వస్తే ఎక్కడ చూస్తే చుట్టుపక్కలంతా పిల్లలు కింద కూర్చొని ఉన్నారు. చూస్తే నాకు బాధ అయిపోయింది. అక్కడే ఒక గంట ఉండిపోయినాను. అప్పటికప్పుడే మొత్తం స్కూల్ అంతా తిరిగి అప్పుడు మన రాజీవ్ విద్యా మిషన్లో చిట్టిబాబు గారు ఉన్నారు. చిట్టిబాబు గారికి ఫోన్ చేసి మీరు రేపు మార్నింగ్ మదనపల్లిలో ఉండాలా.
ఒక స్కూల్ పెట్టాలి, ఇంతమంది పిల్లలు ఉన్నారంటే అప్పుడున్న ఎంఈఓ సార్ ఒప్పుకోలేదు. వద్దు మేడం ఇక్కడ పిల్లలు కష్టం అంటే, లేదు మీరు చెయ్యండి, నేను ఎమ్మెల్యే సార్ని అడుగుతాను, మీకు స్కూల్ వస్తుంది అని చెప్పడంతో ఆ రోజు కమిషనర్ మేడం గారు ఎమ్మెల్యే సార్ ఆధ్వర్యంలో 24 మంది పిల్లలతో ఆ రోజు ఒక స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది. చిన్న రూమ్ లో ఓపెన్ చేశాం సార్ ఆధ్వర్యంలో. ఈ రోజు అదే సార్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ రోజు ఆడ స్కూల్లో 248 మంది పిల్లలు ఈ రోజు హై స్కూల్ వరకు కావడం జరిగింది. అంటే ఒక పని చేస్తే.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా ప్రారంభించిన టైటానిక్ ఎగ్జిబిషన్ మదనపల్లి ప్రజలను ఎంతగానో ఆకర్షిస్తుందని నిర్వాహకులు సీనియర్ జర్నలిస్ట్ వేణుగోపాల్ పేర్కొన్నారు.
ఆడవారికి కావలసిన అన్ని రకాల వస్తువులు ఒకే చోట అందుబాటులో ఉంటాయని, పిల్లలు పెద్దలు సరదాగా సాయంత్రం వేళ గడిపేందుకు giant wheel, disco, Columbus train, ఎన్నో ఎక్విప్మెంట్స్ ప్రజలను ఆకర్షిస్తున్నాయని అన్నారు. టైటానిక్ మ్యూజియం ప్రజలను కనువిందు చేసిందని జీఎం రవీంద్రనాథ్ తెలిపారు. ఎగ్జిబిషన్లో ఒకసారి సందర్శించి మర్వలేని అనుభూతిని పొందాలని కోరారు. కదిరి రోడ్డు టిప్పు సుల్తాన్ మైదానంలో ఏర్పాటు చేసిన విశాలమైన ఎగ్జిబిషన్ను సెలవుల్లో పిల్లలు సందర్శిస్తే ఎంతో విజ్ఞానం పొందవచ్చునని తెలిపారు.
బీజే ఎగ్జిబిషన్ మా సొంత సంస్థ. దీన్ని 25 సంవత్సరాలుగా ప్రజలు ఆదరిస్తున్నారు. ముఖ్యంగా మదనపల్లెలో 25 సంవత్సరాలుగా మేము బీజే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సంవత్సరము దసరా నుండి దీపావళి వరకు ప్రతి సంవత్సరం మేము ఏర్పాటు చేస్తున్నాము. ఏర్పాటు చేసిన ప్రతిసారి ప్రజలు మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. వాళ్ళ ఆదరణకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. ముఖ్యంగా దీని యజమానులైన దినేష్ కుమార్ గారు మరియు జయప్రకాష్ గారు కేరళ నుంచి మేము ఎప్పుడు అడిగితే అప్పుడు మాకు కావాల్సిన ప్రతి సంవత్సరము కొత్త విధానాలతో కొత్తదనంగా ఉండే ఎగ్జిబిషన్ అందుబాటులో ఉంచుతా ఉన్నారు. ముఖ్యంగా ఏమంటే ఈ ఎగ్జిబిషన్ లాస్ట్ ఇయర్ నుంచి మేము టిప్పు సుల్తాన్ గ్రౌండ్ మదనపల్లికి మార్చాము. ఈ టిప్పు సుల్తాన్ గ్రౌండ్కు మార్చడానికి ముఖ్య కారణము మాకు అత్యంత ఆప్తులు, మాకు అన్ని విధాలా ఆదుకుంటున్న వ్యక్తి మా స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు. ఆయన సహాయ సహకారాలతోనే కదిరి రోడ్లోని టిప్పు సుల్తాన్ గ్రౌండ్ లో ప్రతి సంవత్సరం మేము ఈ సంవత్సరం కూడా పెద్ద పెద్ద పట్టణాలకు ధీటుగా ప్రజల కోసమనేసి టైటానిక్ షిప్ మోడల్ తీసుకొచ్చాము. టైటానిక్ షిప్ మోడల్ అంటే మోడలే కాదు, దానికి సంబంధించిన మ్యూజియం కూడా ఏర్పాటు చేశాము. దానితో పాటుగా పెద్ద పెద్దవైన కొలంబస్ కానీ జంబో జెట్ సైజులో ఉన్న చిన్నపిల్లలకు కావలసిన మంచి ఐటమ్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కసారి మీరు కుటుంబ సమేతంగా అందరూ వచ్చి ఇక్కడ వినోదాన్ని ఆనందించాలని, సందర్శించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. వచ్చే సంవత్సరం కూడా దీనికంటే ఇంకా మెరుగైన ఎగ్జిబిషన్ తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ప్రపంచంలోనే అత్యంత అరుదైన ఎగ్జిబిషన్గా ఉంటుంది. దాన్ని కూడా వచ్చే సంవత్సరం తీసుకురాబోతున్నాము. ఇప్పుడు వచ్చిన ఈ ఎగ్జిబిషన్ని ప్రజలందరూ తమ కుటుంబ సభ్యులతో ఇచ్చేసి వినోదంగా ఆనందించాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఇంకొక విషయం ఏమంటే ఈ ఎగ్జిబిషన్లో మీకు గృహాలకు, మీ ఇండ్లకు అవసరమైన ప్రతి వస్తువు కూడా ఒకే చోట మీకు లభ్యమయ్యే విధంగా షాపింగ్ మాల్ కూడా ఉంది. దాన్ని కూడా మీరు సందర్శించాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఉధృతంగా ప్రవహిస్తున్న సీతమ్మ చెరువు వంక గార్గేయ నది 10 గ్రామాలకు నిలిచిపోయిన రాకపోకలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు. గురువారం రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షంతో నీట మునిగిన పంటలు.
ఆంధ్ర రంజీ క్రికెట్ ప్రాబబుల్స్ లో వాల్మీపురం జీవీఎస్సీఎస్ గ్రౌండ్ లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఉమ్మడి చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న సబ్ సెంటర్ క్రికెట్ క్యాంప్ నుండి సెలెక్ట్ అయినట్లు Chittoor district cricket association head coach G Sunil Kumar తెలిపారు.
Deepam Sainath left hand spin bowler మొదట చిత్తూరు జిల్లాకి సెలెక్ట్ అయ్యి తర్వాత సౌత్ జోన్లో మంచి ప్రతిభ చూపి క్రికెట్లో ప్రొబబుల్స్ ఉత్తమ ప్రతిభ ఆంధ్ర రంజీ క్యాంప్ సెలెక్ట్ అయినట్లు తెలిపారు. ఇప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయనగరం ఆంధ్ర క్రికెట్ అకాడమీలో న్యూజిలాండ్ నుంచి వచ్చిన కోచ్ మరియు ఆంధ్ర కోచ్లు పర్యవేక్షణలో క్యాంప్లో ఉన్నట్లు తెలిపారు. 12 సంవత్సరాల నుంచి విసిసి మరియు జీవీఎస్సిఎస్ మరియు సిడిసిఏ సబ్ సెంటర్ ఆధ్వర్యంలో కోచింగ్ తీసుకున్నట్లు తెలిపారు. వాల్మీకిపురం మరియు మదనపల్లి జోన్ నుండి మొదటిసారి సెలెక్ట్ అయినట్లు తెలిపారు. ఈ ఎంపిక పట్ల Andhra cricket association joint secretary B Vijay Kumar, ఉమ్మడి చిత్తూరు జిల్లా cricket association secretary M Satish Yadav, vice president Valmikipuram చెందిన G Sridhar Kumar, head coach G Sunil Kumar మరియు సిడిసిఏ సభ్యులు, విసిసి మరియు జీవీఎస్సిఎస్ సభ్యులు, సీనియర్ క్రీడాకారులు, వాల్మీకిపురం వాసులు హర్షం వ్యక్తం చేశారు.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ నందు న్యూఢిల్లీలోని ఆటోమోటివ్ స్కిల్స్ డెవలప్మెంట్ కౌన్సిల్ సహకారంతో నేషనల్ ఆటోమొబైల్ ఒలింపియాడ్ 2025ను నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ రామనాథన్ అన్నారు.
ఈ కార్యక్రమానికి శ్రీమతి కీర్తి అరోరా ప్రాజెక్ట్ లీడ్ మరియు శ్రీమతి తృప్తి మాయి లెంకా డిప్యూటీ లీడ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కీర్తి అరోరా మాట్లాడుతూ నేషనల్ ఆటోమొబైల్ ఒలింపియాడ్ అనేది వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆటోమొబైల్ రంగం పట్ల జ్ఞానం మరియు మక్కువతో యువ మనసులను రగిలించే లక్ష్యంతో ఉన్న ప్రతిష్టాత్మక వేదిక అని అన్నారు. ఈ ఎడిషన్ ఈ ప్రాంతం విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు ఆయన అన్నారు. ఆటోమేటివ్ నైపుణ్యాలను ప్రోత్సహించడం, విద్య మరియు పరిశ్రమల వారధి ఆవిష్కరణలను ప్రోత్సహించడం, నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తిని నిర్మించడం మరియు భారతదేశంలో పెరుగుతున్న ఆటోమేటివ్ రంగానికి భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్న ప్రతిభను అభివృద్ధి చేయడం, కెరీర్ అవకాశాలకు మరియు పరిశ్రమ నిపుణులతో పరస్పర చర్యకు అవకాశం కల్పించడం ముఖ్య ఉద్దేశం అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో coordinator doctor Swapnil Jaiswal, Pak coordinator doctor Hemanth తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.